కలుసుకున్న ప్రతిసారి నూతన ఉత్తేజమే నాలో కలుగుతూ ఉంటుంది, నూతన సంతోషాన్ని కలుగుతూ ఉంటుంది. మిమ్మల్ని చూసిన ప్రతిసారి ఎక్కడైనా నా రాజకీయ జీవితంలో ఏదైనా నాకు అపశృతి అనిపించిన సందర్భంలో మిమ్మల్ని చూసినప్పుడు, మీతో మాట్లాడినప్పుడు, మీరు నా పట్ల చూపించే ప్రేమాభిమానాలు చూసినప్పుడు ఎనలేని ధైర్యం వస్తుంది నాకు, కొండంత బలం కలుగుతూ ఉంటుంది. తిరిగి నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో మళ్ళీ ప్రజాసేవలో నిమగ్నం కావడం ఈ ప్రార్థనా మందిరంలో మీ సహవాసం వల్ల, మీ ప్రేమాభిమానాల వల్ల పలుసార్లు నాకు అది దక్కింది. అందుకే ఈసారి కూడా అటువంటి ప్రేమాభిమానాలను మీరు నాకు పంచాలని, మీ బిడ్డ రాచమల్లు పట్ల మీ హృదయపూర్వకమైన నిండుగా మెండుగా ఆశీస్సులను శ్రీరామరక్షగా నాకు అందించాలని చెప్పి ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని మనస్ఫూర్తిగా మీ బిడ్డ కోరుకుంటా ఉన్నాను. ఎన్నోసార్లు మీకు చెప్పాను, నేను మళ్ళీ చెప్తా ఉన్నాయి. గురువులు చాలాసార్లు చెప్పినారు, మీరు బైబిల్ చదివినారు, నేను బైబిల్ చదివినా. ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చే ముందు కూడా తెల్లవారు లేవగానే క్రిస్మస్ సందర్భంగా బైబిల్ చదివి ఇక్కడికి వచ్చాడు. ఈ రోజు కూడా ఎన్నిసార్లు బైబిల్ చదివినప్పుడు కూడా నాకు కనిపించేది అందులో మూడే మూడు మాటలు, నాకు ఇష్టమైన మాటలు, లోకరక్షకుడైన నా ప్రభు చెప్పిన మాటలు, ప్రవచనాలు, అవే నేను మీతో అందిస్తా ఉన్నాను నేను. కాకపోతే వాటిని ఆచరించమని మిమ్మల్ని విజ్ఞప్తి, అనుసరించమని చెప్పి నా ప్రార్థన, అనుకరణ చేయమని చెప్పి నా కోరిక. నిజంగా మీరు ఆ మూడు మాటలను ఎప్పుడైతే విశ్వసించగలుగుతారో, మీ శ్వాస ఉన్నంత వరకు ఆ మాటను వదలకుండా ఉండగలుగుతారో, చాలా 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 తృప్తికరమైనటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు సమాజంలో అనేది సత్యం. ఆ మూడు మాటలే మీ అందరికీ విదితమైన మాటలు. అందరినీ ప్రేమించడం, సేవించడం, క్షమించడం, మూడే మూడు మాటలు. ఇంతకంటే వేరే నాలుగో మాట అవసరం లేదు. అందరినీ ప్రేమించడం, మన తోటి మనుషులందరినీ కూడా ప్రేమపూర్వకంగా మనం జీవించడం వారితో కలిసి, ఇది అత్యంత కరుణామయుడు దయామయుడైనటువంటి లోక రక్షకుడైనటువంటి ఆ ప్రభు మనకు ఆదేశించిన ఆదేశం, ప్రవచనం. రెండవది, కనసూపు నీళ్ళలో నీకు తెలిసినంత వరకు తోటి మనిషి యొక్క కన్నీళ్లు తుడవడానికి సేవ చేయమని చెప్తా ఉన్నాను. ఇంతకంటే గొప్ప మాట మరొకటి లేదు. ఇది మీరు అవలంబించగలిగితే చాలా ఆనందంగా మీరు జీవించగలుగుతారు. ఇక నాకు చాలా ఇష్టమైంది లోకరక్షకుడైన ప్రభు చెప్పినటువంటి గొప్ప మాటలలో నాకు అత్యంత ఇష్టమైన మాట క్షమాపణ. మన పట్ల అనిష్టంగా ప్రవర్తించిన వ్యక్తుల పట్ల సైతం పశ్చాత్తాపంతో మనం దరిచేరినప్పుడు వారి గొప్ప విశాలమైన హృదయంతో క్షమించడమే మానవత్వంలో దైవత్వం అని చెప్పి ఆ ప్రభు ఆదేశించి ఉన్నారు. దీన్ని మీరు పాటించగలిగితే చాలు. ప్రేమించండి, సహాయపడండి, క్షమించగలగండి. ఈ మూడు మాటలు మీరు అవలంబించగలిగితే నిజంగా మీరు క్రైస్తవ బిడ్డలే, నిజంగా లోకరక్షకుడైన ప్రభువును ఆరాధించే ఆరాధకులే, నిజంగా మీ జీవితానికి చక్కటి మార్గదర్శకాలను ఏర్పాటు చేసుకున్న మహోన్నతమైన మనుషులుగా మిగిలిపోతారు. చరిత్రలో గొప్పగా జీవించగలుగుతారు. మీ అనునయులతో, సన్నిహితులతో, బంధువులతో, మిత్రులతో గొప్ప జీవితాన్ని, తృప్తికరమైన జీవితాన్ని మీరు అనుభవించడానికి లోకరక్షకుడైన ప్రభు ఆదేశించినటువంటి ఈ మూడు మాటలను మీరు అవలంబించాలని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా మీ బిడ్డ రాచమల్లు మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ మాటలని మన బిడ్డలకు కూడా నేర్పించమని చెప్పి పదే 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 మీకు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ప్రేమాభిమానాలు నాకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. ప్రొద్దుటూరు పట్టణంలో ఉండబడినటువంటి అన్ని చర్చిలకు సంబంధించి దాదాపుగా 150 మంది, 200 మంది ఉంటారు. పాస్టర్స్ అంత పాస్టర్స్ 250. ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి వివిధ రకాల ప్రార్థనా మందిరాలకు సంబంధించినటువంటి పాస్టర్స్ 250 మంది. ఒకసారి మనం శ్రీనివాస్ నగర్ చర్చిలో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. 2-3 సార్లు నా ఇంటి దగ్గర కూడా గురువులు నాతో కలిసినారు, నన్ను అభ్యర్థించినారు. వారి అభ్యర్థన ఏమిటంటే, ఈ పట్టణంలో క్రైస్తవ బిడ్డలకు సంబంధించినటువంటి సమాధుల తోట కరువై ఉంది, ఇబ్బంది అయి ఉంది, కాబట్టి మాకు 2 ఎకరాల భూమిని మీరు ప్రభుత్వం చేత ఇప్పించినా పర్వాలేదు, ప్రభుత్వం చేత ఇప్పించడానికి అవకాశం లేకపోతే మీరు కొనుగోలు చేసి మాకు ఇచ్చినట్లయితే మేము ధన్యులం అని చెప్పి నన్ను అభ్యర్థించినారు. వారి అభ్యర్థన నేను శాసనంగానే భావించినాను. ఎందుకంటే అన్నిటికంటే పవిత్రమైనటువంటి కార్యం అది. మనిషి స్వర్గస్థుడైన తర్వాత లోకరక్షకుడైన ప్రభువును చేరిన సందర్భంలో అతనికి విశ్రాంతినిచ్చే సందర్భంలో ఆ విశ్రాంతికి కావాల్సినటువంటి స్థలాన్ని ఏర్పాటు చేసే భాగ్యాన్ని ఆ ప్రభువు నాకు ఆదేశించి ఉంటే ఇంతకంటే మహద్భాగ్యం నాకు మరొకటి లేదు అని చెప్పి నేను భావించినా కాబట్టి ఆ రోజు వారికి మాట ఇచ్చి ఉండాలి. తప్పనిసరిగా 2 ఎకరాల భూమిని కొనుగోలు చేయడానికి అయ్యే డబ్బు అది కోటి రూపాయలైనా పర్వాలే, నేనే చెల్లిస్తా, మీ భూమిని కొనుగోలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నన్నే కొనుగోలు చేయమని వారు కోరినారు. చిన్న ఇబ్బంది ఉంది నాకు అక్కడ. నేను ఎక్కడైనా 2 ఎకరాలు శ్మశాన వాటిక కోసం, బరియల్ గ్రౌండ్ కోసం భూమిని కొనుగోలు చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే భూములు నాపై బాధపడే పరిస్థితి ఉంది. మా భూముల యొక్క విలువను తగ్గిస్తా ఉన్నావు, ఇక్కడ శ్మశానాన్ని ఏర్పాటు చేయడం వల్ల మా భూముల విలువ తగ్గిపోతా ఉందని చెప్పి నాతో వాళ్ళు గొడవ పడడము, మనస్పర్ధలు తెచ్చుకోవడం ఉంటుంది. కాబట్టి ఆ కార్యం నా ద్వారా కాకుండా మీ ద్వారా జరిగితే మంచిది, మీరే భూమిని చూసుకోండి, మనం మాత్రమే చెల్లిస్తారని చెప్పి ఇదివరకే చాలాసార్లు చెప్పాను. ఒక 3 రోజుల క్రితం కూడా మాట్లాడుకున్నాం.
3 రోజుల క్రితం కూడా మాట్లాడుకున్నాను, ఇదే మాట చెప్పారు. చూసుకుంటామని కూడా వాళ్ళు చెప్పినారు. 2, 3, 4, 5 రోజుల్లో లేదంటే మ్యాక్సిమం ఒక వారం 10 రోజుల్లో కూడా వారు చూడడము, నేను చూడడము, ఏదో ఒకటి జరిగి క్రైస్తవ బిడ్డలకైతే మాత్రం సమాధాన తోటకు 2 ఎకరాల భూమిని కొనుగోలు చేసి రాచమల్లు నీకు అందిస్తాడన్న మాట సత్యము, సత్యము, సత్యము.